సో అందరికీ నమస్కారం. చిత్తూరు పట్టణంలో బాగా ఫేమస్ అయిన ఎస్ఎస్ సుజుకి షోరూంలో కొత్తగా సుజుకి ఎలక్ట్రికల్ మోటార్ బైక్ ఈరోజు నుండి బుకింగ్ ప్రారంభోత్సవం.
కాలుష్య రహిత
కాబట్టి ఈ యాక్సెస్ సుజుకి ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడే మా సురేష్ అన్న, సుధీర్, ఇది ఇద్దరు సురేష్లు ఎస్ఎస్.
ఇద్దరు సురేషే.
సో ఈ SS combination already successful combination. Tirupati, Chittoor, ఇంకా అనేక జాగాలు, అనేక వ్యాపారాల్లో కూడా కలిసిమెలిసి ఎలాగైతే అభివృద్ధి చెందారో అలాగా ఈరోజు ఈ కార్యక్రమానికి మన ఎక్స్ఎమ్మెల్సీ దొరబాబన్న గారు, అలాగే డిప్యూటీ మేయరు మరియు ఇక్కడ జాన్కారిపల్లి incharge Arjuna and councillor Ashok గారు, మా సుబ్రహ్మణ్య Subbu alias, ఇంకా అనేక మంది పార్టీ నాయకులందరూ కూడా పాల్గొన్నారు, ప్రజలు.
Charges Arjuna councillor Murugesh
సో ఈ బైక్ ద్వారా పొల్యూషన్ లేకుండా మన పట్టణాన్ని ఎప్పుడు నాన్ పొల్యూట్గా ఉంచుకోవాలంటే ఎలక్ట్రికల్ బైకులు వాడాలి. అందులో సుజుకి బైక్ ఇప్పుడే డ్రైవ్ చేశా, బాగా స్ట్రెంగ్త్గా ఉంది వెహికల్ కూడా, మంచి వెహికల్. సో ఇది 100 కిలోమీటర్స్ ఇస్తుంది ఒకసారి ఛార్జ్ అయితే. సో 100 కిలోమీటర్స్ మనకి ఛార్జబుల్ ఎలక్ట్రికల్ బైక్ వాడే దీనివల్ల పెట్రోల్ కూడా ఆదా అవుతుంది. కాబట్టి నెలసరి ఎవరైతే ఉద్యోగం చేస్తారో వాళ్ళకి ఇది చాలా బెస్ట్ వెహికల్. సో ఈ వెహికల్ని ఇక్కడ వచ్చి ఎస్ఎస్లో బుక్ చేసుకోవాల్సిందిగా చిత్తూరు యువతకి, ప్రజలకి తెలియజేస్తూ, ఫస్ట్ బైక్
అట్లా 3 ఇయర్స్ అయితేనే 60% రీబ్యాక్ కూడా చేస్తారు.
3 ఇయర్స్ అయిన తర్వాత ఏమైనా ఇష్యూ ఉంటే వెహికల్ని అట్లే రీఎంబర్స్ కూడా చేసుకొని వాళ్ళు కట్టిన డబ్బులు ఇస్తారు.
వద్దు అనుకుంటే
సో 60% రీఎంబర్స్ ఇస్తారు.
60%
కాబట్టి అందరూ కూడా ఈ బైక్ వాడవలసిందిగా.
battery 8 years warranty, battery 8 years, 8 years
8 years so battery కూడా 8 ఇయర్స్ వారంటీ ఉంది కాబట్టి మంచి బైక్ ఇది.
guarantee,
సో నేను కూడా డ్రైవ్ చేసా, మీకు అందరికీ ఆ వీడియో ఇంకా సేపట్లో వస్తుంది. కాబట్టి all the best to SS Suzuki ఈ యాక్సెస్ షోరూమ్ ఓనర్స్ అయిన సురేష్ గారికి మరియు సురేష్ గారికి ఇద్దరికి. 100 కిలో Speed మనం ఇప్పుడు నేను డ్రైవ్ చేసా 60-80 మనకి టౌన్లో is a best.
100 kilometer.
అంతకంటే స్పీడ్ డ్రైవింగ్ అవసరం లేదు కాబట్టి వెహికల్ క్వాలిటీగా బాగుంది, అంటే గేజ్ వెహికల్ కాబట్టి నేను డ్రైవ్ చేశాను. సో అందరూ ఆ రివర్స్ కూడా ఉంది. సో నేను కూడా మొదటి బైక్ని ఇక్కడే బుక్ చేయడం జరిగింది. కాబట్టి వారికి కంగ్రాట్స్ తెలియజేస్తూ ఆల్ the best.